Hi hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారు వీడియో చేసే వాళ్ళంతా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నప్పుడు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే లైవ్కి అయితే రావచ్చు. చాలామంది అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అలాగే వీడియోని కూడా లైక్ చేయట్లేదు. నేనైతే లైవ్కి వచ్చాను. లైవ్ని అయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నేనైతే ఒకటి తెలుసుకోవాలనుకుంటున్నాను, నేను పెట్టే లైవ్ అనేది ఎంతవరకు వెళ్తుందో, అందుకోసం ఎంతవరకు వెళ్తుందో అనేది నేనైతే తెలుసుకోవాలనుకుంటున్నాను. అందుకోసం అయితే మీ ఊరి పేరు అయితే కామెంట్ చేయండి, కొంచెం నాకు మోటివేషనల్గా ఉంటుంది. మన ఛానల్కి అయితే ఎయిట్ ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయిపోయారు రీచ్ అయ్యారు. ఇంకా వన్ ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ అయితే మనకైతే వన్ కే సబ్స్క్రైబర్స్ అయితే అయిపోతారు. మన ఛానల్ అయితే sari pre pleating and box folding అయితే ప్రొఫెషనల్గా చేయడం జరుగుతుంది. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం నాకైతే D M చేయొచ్చు, ఇన్స్టాలో D M చేయొచ్చు. అలాగే మన దగ్గర వచ్చేసి పికిల్స్, స్నాక్స్, కారపొళ్ళు కూడా అవైలబుల్గా అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకున్నా కూడా ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. మీరు ఆర్డర్ పెట్టుకున్న తర్వాత నేనైతే ప్రిపేర్ చేసి మీకైతే పంపిస్తాను. ఎవరు లైవ్కి అయితే రాలేదు ఇంకా. కామెంట్ చేయండి. చిన్న చిన్న బిజినెస్ చేసుకునే వాళ్ళకు, అలాగే తక్కువ ప్రైజెస్ పెట్టి చే బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఎవరు ఎంకరేజ్ చేయరు. వాళ్ళు ఎంతో పదిహేను వందలు, పద్నాలుగు వందలు అంత పెట్టి సేల్ చేసినా కానీ వాళ్ళకైతే యాక్సెప్ట్ చేస్తారు. అలాగే వాళ్ళ దగ్గర కూడా ఎక్కువ సేల్ చేయించుకో సేల్ చేస్తుంటారు, సేల్ చేసుకుంటుంటారు. అలాంటి వాళ్ళని కూడా ఎక్కువగా కొంచెం ఎంకరేజింగ్ అనేది ఎక్కువ చేస్తారు జనాలు అనమాట. తక్కువ ప్రైజెస్ పెట్టి తక్కువ క్వాలిటీ పరంగా మంచిగా ఇచ్చి ప్రైజెస్ తక్కువ పెట్టుకున్న వాళ్ళని ఎవరు ఎంకరేజ్ చేయరండి.
త్రీ మెంబర్స్ వచ్చారు. మీకు ఎవరికైనా కా pickles non veg non veg pickles కానీ అలాగే స్నాక్స్ కానీ కారపూలు కానీ కావాలనుకుంటే మన ఛానల్ అయితే ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. నేనైతే మీరు ఆర్డర్ పెట్టుకున్న తర్వాత అయితే కొరియర్ అయితే చేయడం జరుగుతుంది. అలాగే sari pre pleating and box folding కూడా నేనైతే చేసిస్తాను. చాలామందికి అయితే చీర అయితే కొంతమందికి ఇప్పుడు వెడ్డింగ్స్ కానీ ఎంగేజ్మెంట్లకు కానీ అట్లాంటి వాళ్ళకి అయితే కొంతమందికి అయితే శారీ కట్టుకోవడం రాదు, లేట్ అవుతుందని చాలా తొందరపడుతుంటారు. అలాంటి వాళ్ళకైతే నేనైతే sari pre pleating and box folding చేసి ఇస్తానండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే నాకైతే D M చేయొచ్చు. లైవ్కి వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి. టూ మెంబర్స్ వచ్చారు, లైక్ చేయండి. సిక్స్ మెంబర్స్ వచ్చారు, ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. డబుల్ ట్యాప్ చేస్తే లైక్ అయితే వస్తుంది. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, అప్పుడు లైక్ అయితే లైక్ వస్తుంది. అలాగే కామెంట్ చేయండి. మీకే మీ ఊరు ఏ ఊరు అయితే కామెంట్ చేయండి. ఎంతవరకు రీచ్ అయిందో నేను చూడాలనుకుంటున్నాను. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే లైక్ అయితే వస్తుంది. కామెంట్ చేస్తే దాని గురించి మ్యాటర్ అయితే ముందుకు వెళ్తుంది అనమాట. మీరు కామెంట్ చేయడం వల్ల అదే లైవ్ అనేది ముందుకు నడుస్తుంది. మధ్యాహ్నం వంట ఏం చేశారో కామెంట్ చేయండి మీ ఇంట్లో. నేనైతే అన్నము పచ్చడి కాకరకాయ ఫ్రై అయితే చేశాను మధ్యాహ్నం భోజనం అన్నంలోకి. మీ ఇంట్లో ఏం వంట చేసుకున్నారు? భోజనం తిన్ తిన్నారా లేదా? త్రీ మెంబర్స్ వచ్చారు. డబుల్ ట్యాప్ ఇవ్వండి స్క్రీన్ మీద, అది లైక్ అయితే వస్తుంది.
ఇప్పుడు శ్రావణ మాసం, ఇప్పుడు ఆషాఢ మాసం పోయి శ్రావణ మాసం వస్తుంది కదా, మీకు ఎవరికైనా sari pre pleating and box folding కావాలి అనుకుంటే నాకైతే D M చేయొచ్చు. ఏదో ఒకటి కామెంట్ చేయండి, హాయ్ అని కామెంట్ చేయొచ్చు కదా. అలాగే మీ విలేజ్ పేరు కూడా కామెంట్ చేయండి. వీడియోస్ ఎంతవరకు వెళ్తున్నాయో తెలుసుకోవాలనుకుంటున్నాను. నిన్నైతే మన లైవ్ అయితే విజయనగరం వరకు వెళ్ళింది. ఇవాళ ఎక్కడి వరకు వెళ్ళ వెళ్తుందో తెలుసుకుందాం అనుకుంటున్నాను. సెవెన్ మినిట్స్ అయింది లైవ్ స్టార్ట్ చేసి, ఎవరు కామెంట్ చేయట్లేదు, అలాగే లైక్ కూడా చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. అలాగే మీ విలేజ్ పేరు కూడా కామెంట్ చేయండి. ఫోర్ మెంబర్స్ అయితే లైవ్కి వచ్చారు. మన లైవ్ అనేది ఎంతవరకు రీచ్ అయిందో తెలుసుకోవాలి, నాకు కొంచెం మోటివేషనల్గా ఉంటుంది కదా. మన ఛానల్కి అయితే ఎయిట్ ఫిఫ్టీ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. ఇంకా వన్ ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ అయితే వన్ కే సబ్స్క్రైబర్స్ అనేది రీచ్ అవుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ కూడా చేయండి.
లైవ్ని ఆఫ్ చేయమంటారా, అలాగే కంటిన్యూ చేయమంటారా, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన దగ్గర పికిల్స్ కానీ కా స్నాక్స్ కానీ తక్కువ ప్రైజెస్కి అందిస్తున్నాను నేనైతే మాత్రం. మీకు ఎవరికైనా తెలుసు కావాలి అనిపిస్తే నాకైతే కాంటాక్ట్ అవ్వచ్చు.